హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఈరోజు అయితే చూడండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను ఆల్రెడీ మార్నింగే. ఇక పిల్లలు మామూలు అయితే వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నైట్ 2 కేక్స్ కట్ చేశారు వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలు. కేక్ కట్ చేపించి మొత్తం పూసేసుకున్నారు. ఇంకా మా కేక్ అయితే మేము తెచ్చాం కదా, ఆ కేక్ అయితే పిల్లలకి అందరికీ పనిచేసాము. మా కేక్ అయితే తిన్నారు. ఇంకా ఇంకా కేక్ ఉందన్నమాట. ఇంకా అదైతే ఇప్పుడు కొంచెం పిల్లలు కూడా తినేశారు. నైట్ బయటికి వెళ్ళి తిందాం అనుకున్నాము డిన్నరు, కానీ నాకు అప్పటికే హెడేక్ ఫుల్గా వచ్చేసింది అనమాట. 9:30 అలా అయింది టైము. ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చుకున్నాం అనమాట బిర్యానీ. లేదంటే నిన్న బయటికి వెళ్ళి తినావాలి అనుకునే ప్లాన్ అనమాట. అదంతా మిస్ అయిపోయింది నా వల్లనే. ఇంకా పిల్లలు అయితే పాపం డిసప్పాయింట్ అయ్యారు. కానీ మా ఆయన అన్నారు నెక్స్ట్ ఇంకో 1 వీక్ తర్వాత మళ్ళీ తీసుకెళ్తానులే అని చెప్పేసి అన్నారు అనమాట. అప్పటికి ఓకే అన్నారు పిల్లలు. ఓకేనా, ఇప్పుడైతే కేక్ తినేస్తాను నేను కొంచెము. నైట్ అస్సలు తినలేదు. ఇప్పుడైతే నేను టీ ఇంతకుముందు తాగాను, అందుకే ఇప్పుడు తినట్లేదు. కాసేపు అయిన తర్వాత తింటాను. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తర్వాత షాప్కి వెళ్ళాలి. ఓకేనా. ఇదిగోండి ఎక్కడ అక్కడే ఉంది. ఇదిగోండి పిల్లలైతే కేక్ తినేసి వెళ్ళారు. కేజీ తీసుకొచ్చాము, అయిపోయింది కొంచెం. ఇప్పుడు చూడండి ఇక్కడ సింక్లో ఉన్న గిన్నెలన్నీ ఇక్కడ. అది చూడండి సిలిండర్ అక్కడ నుండి ఇక్కడ పెట్టాము, ఎందుకంటే అక్కడ కొంచెం లీక్ అయినట్టు అవుతుంది. అందుకని అది తీసేసి సిలిండర్ని ఇక్కడ సైడ్ పెట్టేస్తాము. ఇంకా అందుకని అక్కడికి లోపలికి వెళ్ళడానికి ఒకటే మనిషికి ఉందన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసేసి మాప్ పెట్టేసి అప్పుడు అందులోనే తోమేసుకుంటాను. ఆ లోపు బట్టలు అయితే అయిపోతాయి.
ఇదిగోండి మొత్తానికైతే ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేసాను. అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం క్లీన్ చేసేసాను. నేను స్టార్ట్ చేశాను అంటే వర్క్ కంప్లీట్గా టైం టు టైం చేసేస్తానండి. ఎందుకంటే మనము షాప్ కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకొకటే పని చేసుకుంటూ ఉంటే అస్సలు కుదరదు కదా. ఇదిగోండి బయట కూడా క్లీన్ చేసి ముగ్గు వేసేసాను. ఈరోజు మొత్తం ముగ్గు అయితే ఆకులు ఆకులుగా ఏదోలాగా ఉంది, పిచ్చి పిచ్చిగా. ఫాస్ట్ ఫాస్ట్గా వేశాను. నాకైతే ఏదోలా అనిపిస్తుంది. అంటే ముగ్గు వేసినప్పుడు ఏమనిపించలేదు, కానీ ఇప్పుడు వీడియోలో చూస్తుంటే ఏదోలా ఉందన్నమాట. ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుందండి. ఇదిగోండి తొందరగా ఫ్రెష్ అప్ అయిపోవాలి ఇంకా నేనైతే.
అండ్ ఇది వచ్చేసి షాప్కి వచ్చిన తర్వాత నేను నిన్ననైతే లంగా జాకెట్ కుట్టాను పాపది. అయితే నిన్న వీడియోలో మీకు చూపించలేదు కదా అని చెప్పేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో, క్యూట్గా ఉంది కదా. అండ్ కుట్టేటప్పుడు వీడియో షూట్ చేద్దాము అనుకుంటానండి, కానీ షాప్కి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారండి. ఇంకా మధ్యలో మధ్యలో లేవాల్సి వస్తుంది. అప్పుడు నేను మళ్ళీ వీడియో షూట్ చేయడం మర్చిపోతున్నాను. అందుకే స్టిచ్చింగ్ వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నానండి. నాకే ఏదోలా అనిపిస్తుంది. ఇదిగోండి, ఎంత బాగా కుట్టినా కూడా వీడియో పెట్టలేకపోతున్నాను కదా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకా ఇప్పుడు చూడండి, ఒక 2 బ్లౌజులు కుట్టిన తర్వాత అయితే ఒక టాప్ అయితే కట్ చేసేసాను. ఆ కటింగ్ కూడా నేను వీడియో షూట్ చేశాను, మరి ప్రాపర్గా వీడియో షూట్ అయిందా లేదా చూడాలి. చూసి ఒకవేళ వీలుంటే టాప్ కటింగ్ వీడియో అయితే మన టైలరింగ్ ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇదిగోండి టాపు ఇలా వచ్చిందనమాట. దీనికి డిజైన్ అయితే మనం వాళ్ళు కస్టమర్ తెచ్చిచ్చిన తర్వాత ఏది ఎటు పెట్టాలనేది మనమే చూసుకోవాలన్నమాట. చూసి వాళ్ళకి ఒక్కొక్కసారి చెప్పాలి, లేదంటే మనము సెట్ చేసి కుట్టేసేయాలన్నమాట. చూడండి, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది మనకైతే డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు ఏది ఎక్కడ పెట్టాలనేది టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఒక ఐడియా అనేది ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలా అడ్డంగా వచ్చింది కదా, అక్కడైతే హ్యాండ్స్ తీసుకోవాలి. అటు సైడ్ క్లాత్ ఉంది కదా ప్లెయిన్ది, అదేమో బ్యాక్, ఇక్కడ డిజైన్ కిందికి వచ్చింది కదా, ఇదేమో ఫ్రంట్. ఇలా మనం చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకొని వాళ్ళకి చెప్పాలి. తర్వాత మనం కుట్టిన తర్వాత కూడా వాళ్ళకి చెప్పాలి, ఎందుకంటే వాళ్ళకి కూడా తెలియదు అనమాట. మనకి ఇలాంటి మెటీరియల్ వచ్చినప్పుడు కొంతమంది టైలర్స్ కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. కానీ ఇలా చూసుకోవాలి ఫస్ట్. ఖచ్చితంగా మనకి ఇవి కూడా తెలిసి ఉండాలి. ఒక కటింగ్ స్టిచ్చింగ్ ఒకటే వస్తే సరిపోదన్నమాట. ఇలాంటి నాలెడ్జ్ కూడా మనకి ఖచ్చితంగా ఉండాలి. అండ్ అలాగే ఈరోజు వీడియోలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే ఏంటంటే, ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట 2 డేస్ బ్యాక్ ఏమో. ఏంటి అంటే, నేను మొన్న 5 బ్లౌజెస్ ఏమో స్టిచ్చింగ్ పెట్టాను కదా, ఒకరోజు 5 అలా కుట్టానని చెప్పేసి. అయితే మీరు 1 అవర్లో బ్లౌజ్ కుడుతున్నారక్క, నాకు 1.5 అవర్ అలా పడుతుంది. నేను 1 అవర్లో కుట్టాలంటే నేను ఎలాంటి టిప్స్ పాటించాలి ఒకసారి చెప్పండి అని చెప్పేసి కామెంట్లో చెప్పారనమాట. అయితే మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను. నేను ఒక స్టార్టింగ్లో అయితే ఒక్కరోజు ఒక్క బ్లౌజ్ కుట్టేదాన్నండి. అంటే ఎంత కష్టపడ్డానో ఆలోచించండి. అంటే స్టార్టింగ్లో ఎవరికైనా కూడా టైం పడుతుంది ఖచ్చితంగా. ఒక్కరోజు ఒక బ్లౌజ్ కుట్టానంటే అర్థం చేసుకోండి, ఆ స్టేజ్ నుండి ఈ స్టేజ్కి రావాలంటే కొంచెం మనం కష్టపడాలన్నమాట. కష్టపడాలి అంటే ఎలా అంటే ప్లాన్ చేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ అలాగే మనము ఏమంటారు, ఖచ్చితంగా టైం సెన్స్ అనేది ఉండాలన్నమాట. అయితే దాని గురించి కొన్ని కొన్ని నాకు తెలిసిన వరకు షేర్ చేస్తాను. ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం మీకు యూజ్ అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే, ఫస్టే మనము 1 అవర్లో ఒక్కరోజు అంటే 1 అవర్లోనే బ్లౌజ్ కంప్లీట్ చేయాలి అంటే అస్సలు చేయలేము. ఫస్ట్ మనము స్టార్టింగ్లో ఉన్న వాళ్ళైతే ఒకరోజు ఒక బ్లౌజ్ కుట్టే వాళ్ళు కూడా ఒకరోజు 2 బ్లౌజులు కుట్టేటట్టు ట్రై చేయండి. అంటే మనం అనుకోవాలన్నమాట, మన మైండ్లో ఫిక్స్ అవ్వాలి. నేను ఒకరోజు ఫస్ట్ కొత్తలో ఏం చేస్తాము, ఒకరోజు అంతా ఒకటే బ్లౌజు ఇప్పుకుంటూ వేసుకుంటూ ఇప్పుకుంటూ వేసుకుంటూ కుట్లు అలా ఒక బ్లౌజ్ కంప్లీట్ చేస్తాము. తర్వాత మనం ఏమనుకోవాలంటే ఈరోజు ఒక బ్లౌజే కంప్లీట్ చేసాం కదా, రేపటి నుండి 2 బ్లౌజులు కంప్లీట్ చేయాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత వాటిని మనము కట్ చేసుకొని కుట్టేసుకోవాలి. లేదు మనము ఇంకా ఫాస్ట్గా కుట్టే వాళ్ళమే కానీ కొంచెం టైం పడుతుంది అన్నవాళ్ళు, ఇప్పుడు ఈ సిస్టర్ కామెంట్ చేశారు కదా 1.5 అవర్ టైం పడుతుంది అని చెప్పేసి. అయితే మీరేం చేయండి అంటే ఫస్ట్ మనము కటింగ్ అనేది ఒకటేసారి చేయం కదా, ఓన్లీ స్టిచ్చింగే చేస్తాం. ఆ స్టిచ్చింగ్కి 1 అవర్ ఖచ్చితంగా పడుతుంది. కొంచెం ఇంకా స్పీడ్గా కుట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఎలా అంటే మనము ఫస్ట్ రోజే రాదు కాబట్టి ఏం చేయండి, ఫస్ట్ ఒక రోజు ఏం చేయండి, 1.5 అవర్లో ఒకటి కుట్టడానికి ట్రై చేయండి. అయితే మీకు అంటే ఇప్పుడు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏ స్టెప్ దగ్గర మీరు టైం ఎక్కువగా కేటాయిస్తున్నారు అనేది ఒకసారి చూడండి, మీరే ఆలోచించండి. ఫాస్ట్గా కుట్టేసేయండి. మీరు ఏదైనా మ్యూజిక్ పెట్టుకోండి, అంటే ఏదైనా సాంగ్స్ పెట్టుకోండి, టీవీలో అయినా ఫోన్లో అయినా పెట్టుకొని మీరు నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కుట్టుకుంటూ వెళ్ళేటప్పుడు మీరు నార్మల్గా కుట్టండి, 1.5 అవర్ పడుతుంది కదా ఒక బ్లౌజ్కి. ఆ బ్లౌజ్ కుట్టేటప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, ఒకటి గమనించండి. ఏంటంటే నేను ఏ స్టెప్ దగ్గర నాకు లేట్ అవుతుంది అనేది గమనించండి. గమనించి దాన్ని మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కుట్టేటప్పుడు అది తగ్గించుకోండి, అంటే ఆ మిస్టేక్ రాకుండా తగ్గించుకోండి అనమాట. అప్పుడు మీకు టైం అనేది సేవ్ అవుతుంది, అదొకటి. తర్వాత బ్లౌజు మనము కట్ చేసేటప్పుడు ఏం చేయండి అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా అస్సలు కట్ చేయొద్దు. మనము ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలో అంతే ఖర్చు అనేది ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చులు అనేది ఉంచుకోకూడదు. ఎక్స్ట్రా ఖర్చులు ఉంచుకున్నాం అనుకోండి, మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇంకా కుట్టు వేసిన కొద్దీ ఒకటి కొంచెం అంటే సైజుకు ఇచ్చిన బ్లౌజ్ లాగా రాకుండా ఎక్కువ రావడం తక్కువ రావడం వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ వాటిని ఇప్పాలి, మళ్ళీ ఆ సైజు కుట్టాలి, కుట్టాలి, మళ్ళీ ఆ సైజుకి ఇప్పాలి, అలా ఉంటుంది అనమాట. కాబట్టి మనము షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు పెడతామో ఆ ఖర్చుకు తగ్గట్టే మనం కట్ చేసుకోవాలి. అండ్ అంటే హ్యాండ్స్కైనా సైడ్ జాయింట్స్కైనా అంతే, ఎక్కువ ఎక్కువ పెట్టుకోవద్దు. అలా అని మీరు పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళైతే ఓకే, లేదు అంటే కొంచెం బిగినర్స్ అయితే కొంచెం ఎక్కువనే పెట్టుకుంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకుంటారు. కానీ రెగ్యులర్గా కుట్టే వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా ఖర్చు తీసుకొని కరెక్ట్గా కుట్టామనుకోండి తొందరగా అయిపోతుంది. అండ్ ఏదైనా చెప్పాను కదా, ఖర్చు వల్ల కూడా మనకి టైం అనేది లేట్ అవుతుందండి. ఖర్చు ఇంపార్టెంట్ అనమాట. ఎంతైతే ఖర్చు తీసుకోవాలో అంతే తీసుకోవాలి. అండ్ షోల్డర్ దగ్గర కూడా కొంతమంది కస్టమర్స్ ఏంటంటే షోల్డర్ నాకు ఇంతే ఉండాలి అని ఒక బ్లౌజ్ ఇస్తారు కదా, మనం ఏంటంటే ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల అది పెద్దగా కుట్టేస్తాము. అప్పుడు ఏం చేస్తారు కస్టమరు, ఇంత పెద్దగా వద్దు అని మళ్ళీ అంటారని చెప్పేసి మనం ఏం చేస్తారు, మళ్ళీ ఇప్పి మళ్ళీ కుడతాం. అలా టైం వేస్ట్ అవుతుంది అనమాట. అండ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా రావాలి అన్నా కూడా మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏదైనా మెయిన్ మనకు కటింగ్ మీదనే ఉంటుంది అనమాట. కటింగ్ కరెక్ట్గా చేసామనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజ్ కుట్టేసుకుంటూ వెళ్ళొచ్చు. మనము మళ్ళీ బ్లౌజ్ కొలతలు ఎక్కువగా చూడాల్సిన అవసరం ఉండదు. ఎక్కడ చూసుకోవాలి, మళ్ళీ మనము సైడ్ జాయింట్ చేసేటప్పుడు మాత్రమే బ్లౌజు కొలత అనేది తీసుకొని కుట్టేసుకోవాలి. అలా ఉండాలన్నమాట. అలా ఉన్నదనుకోండి మీరు ఫాస్ట్గా కుట్టేసుకోగలుగుతారు. చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఖర్చు అనేది ఎక్కువ తీసుకోకూడదు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే మనల్ని మనము కొంచెం మోటివేషన్ లాగా అనుకోవాలంటే ఎలా అంటే మనం ప్లాన్ చేసుకోవాలి, నేను ఈరోజు 1 అవర్లో ఖచ్చితంగా బ్లౌజ్ కుట్టేస్తాను అని చెప్పేసి. నేనైతే బ్లౌజులు ఎక్కువ ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా 3 గంటలకు 3 బ్లౌజులు కంపల్సరీగా ఫినిష్ చేసేసేయాలని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోతాను అనమాట. అలా ఫిక్స్ అయిపోయి ఆ 3 గంటల్లో 3 బ్లౌజులు కుట్టేస్తాను. అలా మనం మైండ్ని కూడా మనం డైవర్ట్ చేసుకోకుండా మన మైండ్ని ప్లాన్ ప్రకారం డిసైడ్ చేసుకోవాలి. అలా ఉన్నప్పుడు కూడా మనం ఖచ్చితంగా కుడతాం. అలా అని 1 అవర్లో కుట్టాలి అని ఖచ్చితంగా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసి అడ్డదిడ్డం కుడితే బ్లౌజ్ పాడైపోతుంది. కాబట్టి ఖర్చులు ఎక్కువ పెట్టుకోకూడదు. తర్వాత టైం టు టైం కుట్టేటట్టు చూసుకోవాలి. అండ్ మనం ఏదైతే టైం ఫిక్స్ అనుకున్నామో ఆ టైం వరకు నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా, ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలాగా కుట్టేటట్టు ట్రై చేయాలి. మీకు ఫస్ట్ రోజే రాలేదు అనుకోండి, అంటే ఇప్పుడు ఒక బ్లౌజు 1.5 అవర్లో కుట్టేవారు, ఇంకొక బ్లౌజ్ ఏం చేయండి, 1.25 అంటే ఇప్పుడు ఒక పావు గంట తగ్గించేసి 1.25 గంటలో మనము ఆ బ్లౌజ్ కంప్లీట్ చేసేటట్టు ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీరు ఒక పావు గంట తగ్గించి ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసేయండి. తర్వాత ఇంకో కుట్టే బ్లౌజ్ ఏం చేయండి, ఇంకొక పావు ఇంచు తగ్గేటట్టు అలా, అంటే ఇంకొక పావు గంట తగ్గేటట్టు మీరు అలా ట్రై చేయండి. ఒకటేసారిగా ఏది కానీ రాదు. అలా మీరు ఒక్క రోజులో ఒక 2 బ్లౌజులు కుట్టాలి, 3 బ్లౌజులు కుట్టాలి అనుకున్నప్పుడు ఒక గంటన్నర నుండి 1.25 గంట దాకా స్టార్ట్ చేయండి. తర్వాత ఇంకొక గంటకి అది అయిపోతుంది. అలా మీరు ఖర్చులు లేకుండా నీట్గా. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా కుట్టేటప్పుడు మనం ఎలాంటి విషయాల గురించి ఆలోచించొద్దండి. మెయిన్గా మనము టైలరింగ్ చేసే వాళ్ళకి అంటే టైలరింగే కదా ఈజీగా చేసేసేయచ్చు అనుకుంటారు, కానీ టైలరింగ్ చేసేటప్పుడు అస్సలు మెంటల్ టెన్షన్ అనేది అస్సలు ఉండకూడదు. మెంటల్ టెన్షన్ కానీ, లేదన్నా ఇంకేదైనా ఇంట్లో వాళ్ళ గురించి కానీ, లేదా బయట వాళ్ళ గురించి కానీ, వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారని మనం ఏదైనా ఆలోచించామనుకోండి ఖచ్చితంగా బ్లౌజ్ అనేది చెడిపోతుందండి. మనం కుట్టేటప్పుడు మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనము ఏదైనా ఆలోచించుకుంటా కుట్టామనుకోండి, ఒక సైడ్ కుట్టాల్సింది ఇంకొక సైడ్ కుట్టేస్తాము, మళ్ళీ దాన్ని కుట్టు విప్పుతాము.
అది కుట్టు వేస్తాము. మళ్ళీ ఇంకొక సైడు అలానే ఆలోచించుకుంటూ ఉంటే ఇంకొక మిస్టేక్ చేస్తాము, మళ్ళీ కుట్టు విప్పాలి, ఇలా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మనము దేని గురించి ఆలోచించొద్దండి. మనం ఆలోచించినంత మాత్రాన ఏది కానీ జరగదు కదా. ఫ్యూచర్లో జరిగేది మనం ఏది ఆపలేము, అండ్ అలాగే జరుగుతున్నది కూడా మనం ఆపలేము. కాబట్టి ఆలోచించి మన బుర్ర పాడు చేసుకోవడం, మనం హెడేక్ తెచ్చుకోవడం, మన వర్క్ని పాడు చేసుకోవడం తప్ప వేరే ఏదీ లేదు. కాబట్టి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా స్టిచ్చింగ్ చేస్తున్నాము అంటే దాని మీదనే మనసు అనేది పెట్టండి. అప్పుడు మీరు కరెక్ట్ టైం టు టైము మీరు బ్లౌజ్ అనేది కంప్లీట్ చేస్తారు. ఇది మెయిన్గా గుర్తుంచుకోండి. నేను ఇచ్చిన చిన్న సజెషన్ అయితే ఇదనమాట. మనసులో ఏది పెట్టుకోకుండా హ్యాపీగా స్టిచ్చింగ్ వర్క్ చేసేసుకోండి, ఫాస్ట్గా కుట్టగలుగుతారు. మీరు దాని మీదనే ఆలోచన అనేది పెట్టామనుకోండి ఖచ్చితంగా చేసి తీరుతామండి, అది పక్కాగా చెప్తాను నేను. నేను కూడా ఎలాంటి ఏదన్నా కొంచెం టెన్షన్ ఉన్నప్పుడు లేదన్నా ఏదన్నా ఆలోచించినప్పుడు నాకు కూడా అలానే అవుతుందండి. వేసిన కుట్టుని మళ్ళీ విప్పి మళ్ళీ వేయాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా జరుగుతుందండి, ఎవరికైనా అలాంటి సిచ్యువేషన్స్ జరుగుతాయి. కాబట్టి ఏది ఆలోచించద్దు, ఏది మనసులో పెట్టుకోవద్దు, ఏదైతే అదైంది. ఇప్పుడు హ్యాపీగా ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి అంతే. ఎప్పుడో జరిగే దాని గురించి, జరుగుతున్న దాని గురించి ఆలోచించద్దు, ఓకేనా? ఇంక ఇప్పుడు చూసారు కదా, నేను డ్రెస్ అయితే కట్ చేశాను కదా, అది కుట్టాను కూడా. కుట్టిన తర్వాత చూపించాను కదా, ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను. వాళ్ళు ఏం చెప్పలేదు కానీ నేనే వేసాను, బాగుంటుందని చెప్పేసి. తర్వాత ఇంకొక కస్టమర్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. అంటే ఆల్రెడీ కట్ చేశాను. ఆ కటింగ్ వీడియో కూడా నేను ఛానల్లో, మన టైలరింగ్ ఛానల్లో పెడతాను. ఈ మధ్యలో కొన్ని కొన్ని వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను, కానీ నాకు పెట్టడానికి టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట టైలరింగ్ ఛానల్లో. కానీ ఖచ్చితంగా పెడుతూ ఉంటాను. అది ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టైం టు టైం పెట్టాలంటే నాకు టైం అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు కొంచెం. ఎందుకంటే స్టిచ్చింగ్ చేయాలి కదా, ఇంట్లో పని చేసుకోవాలి, తర్వాత ఇప్పుడు ఇక్కడ కస్టమర్స్ వస్తూనే ఉంటారు. తర్వాత ఇంకా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే కూడా ఒక్కొక్కసారి టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట. దానివల్ల నేను కొంచెం టైం తీసుకుంటున్నాను టైలరింగ్ ఛానల్లో. కానీ ఖచ్చితంగా డైలీ ఒక వీడియో వస్తుంది, కానీ అది మార్నింగ్ ఈవినింగ్ అనేది చెప్పలేక. నాకైతే కొన్ని రోజులు టైం ఇవ్వండి, అప్పుడు రెగ్యులర్గా ఈ ఛానల్లో కానీ ఆ ఛానల్లో కానీ ఒక టైం అనేది ఫిక్స్ చేసేసి ఆ టైంకి వచ్చేటట్టు చూస్తాను. ఇప్పుడు ఏంటంటే అది ఇది మేనేజ్ చేసుకోలేకపోతున్నాను ఒక్కొక్కసారి, అండ్ కుదరట్లేదు అనమాట. ఇప్పుడు ఒక్కొక్కరివే 10 బ్లౌజెస్ 11 బ్లౌజెస్ అలా వస్తున్నాయి కాబట్టి నాకు వాటి టెన్షన్ కొంచెం ఎక్కువైపోయింది అనమాట. కానీ ఖచ్చితంగా ఛానల్లో వీడియోస్ అయితే పెడతాను, కానీ టైం టు టైం పెట్టలేకపోతున్నాను అనేది ఒకటి నాకు ఫీలింగ్ అయితే ఉంది. దాన్ని కూడా నేను ముందు ముందు చూసుకుంటాను. అండ్ మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే నేను అంటే ఎంత కష్టమైనా కూడా మీరిచ్చే లైక్తో నాకు చాలా హ్యాపీగా అనిపించి ఇంకా ముందుగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట.
ఇదిగోండి, ఇప్పుడైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ కూడా కస్టమర్ మనకి మొన్న ఇచ్చిన కస్టమరే, వీళ్ళు కూడా రెగ్యులర్గా ఇచ్చే కస్టమర్సే అనమాట. కాబట్టి ఫాస్ట్గానే కుట్టేసేస్తున్నాను. ఈ బ్లౌజ్ పీస్ కూడా నేను మొన్న షాప్లో తీసుకొచ్చాను అనమాట. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే వాళ్ళు తీసుకురాకుండా మెయిన్ క్లాత్లు కూడా, అంటే సారీలో కలర్స్ కూడా ఇది మ్యాచ్ అయిందనుకోండి, ఈ క్లాత్ తీసుకొచ్చేసి కుట్టండి అని చెప్తూ ఉంటారు అనమాట. దానివల్ల కూడా నేను బయటికి వెళ్ళి వాళ్ళకి కలర్స్ ఏది మ్యాచ్ అవుతాయో అవి తీసుకొచ్చేసి కూడా కుట్టాల్సి వస్తుంది అనమాట ఒక్కొక్కసారి. అందువల్ల కూడా నాకు టైం అనేది సరిపోదు. ఇప్పుడు నైట్ వరకు స్టిచ్ చేసామా, ఇంటికి వచ్చి వంట చేసుకొని మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాలి. అక్కడ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళేసి ఆ మ్యాచింగ్ అయినవి ఏవి ఉంటే అవన్నీ కొనుక్కొచ్చుకోవాలన్నమాట. అలా ఉంటుంది. అండ్ లైనింగ్స్ కూడా కొన్ని ఎన్ని తెచ్చినా కూడా ఏదో ఒకటి మళ్ళీ కలర్ కలవదు. అప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళాలి. ఫాల్స్ అయినా లైనింగ్స్ అయినా థ్రెడ్స్ అయినా కూడా ఎన్ని బాక్సులు తెచ్చినా ఇంకా సరిపోవు అనమాట. అలా అని ఓ బాగా బాగా తీసుకొచ్చేసి పెట్టలేదు ఎక్కువగా, నేను కొన్నిగానే తెచ్చానమాట. నేను ఎప్పుడైనా ఎక్కువ తెచ్చి పెట్టుకోవడం ఎందుకని, మనకి అంత పెద్ద మేము హై రేంజ్ కాదు కదండి, మిడిల్ క్లాస్ కాబట్టి కొన్ని కొన్ని తెచ్చుకుంటూ ఉంటున్నాం అనమాట షాప్లో కూడా. ఈ మధ్యలో మళ్ళీ నేను షాపింగ్ చేసింది అయితే లేదు. నార్మల్గా వెళ్ళాను కానీ మన షాప్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఎక్కువ తేలేదు, తేవాలి మళ్ళీ. దాదాపు ఇంకొక 1 మంత్లో అయితే వెళ్ళాలి అనుకుంటున్నాను మళ్ళీ షాప్కి సంబంధించినవి కొన్ని ఐటమ్స్. అంటే ఇప్పుడు లైనింగ్స్, ఫాల్స్, మళ్ళీ మన కలర్స్ అనేది అయిపోతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ షాపింగ్ చేయాల్సిందే. అండ్ ఇదిగోండి, ఇప్పుడే ఒక కస్టమర్ అయితే మళ్ళీ వచ్చారనమాట. ఈ కస్టమర్ అయితే కొత్త కస్టమర్ అనమాట. అంటే నా దగ్గర కుట్టించుకునే అమ్మాయిని అడిగారంట, ఈ సిస్టర్ బాగా కుడతారా అని చెప్పేసి. అంటే బాగా కుడతారు ఇవ్వండి అని చెప్పేసి అన్నారంట. అందుకని అడిగి మరీ వచ్చారనమాట ఈ కస్టమరు. ఇదిగోండి 2 సారీస్ ఇచ్చారు. ఇదొక సారీ, బ్లౌజు ఫాల్స్ వేయాలి, లైనింగ్ కూడా మనదే. మొత్తం టోటల్ అమౌంట్ మనకి కౌంట్ చేసి ఇవ్వాలన్నమాట. ఇది ఇంకొక సారీ అనమాట. దీనికైతే కొంచెం పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు, కొంచెం లావుగా ఉంటారు కాబట్టి పఫ్ హ్యాండ్స్ పెట్టండి బాగుంటుంది అంటే నేను చెప్పానమాట. నన్ను అడుగుతారనమాట ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి. నేనైతే ఇలా చెప్పానమాట, మామూలుగా పఫ్ పెట్టేసి ఒక 1 ఇంచు లేదా 2 ఇంచెస్ కింద పట్టి పెట్టాలని. అయితే బార్డర్ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ బార్డర్ని పట్టీలాగా పెడతాను అన్నాను. సరే అన్నారనమాట. ఇదిగోండి, ఇది సైజ్ బ్లౌజ్ సేమ్ యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలానే కుట్టేసే అన్నారు. ఇదనమాట ఈరోజు నా మార్నింగ్ నుండి కూడా రొటీన్ బ్లాగ్ అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఉన్నంత వరకు నేను ఇలానే వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ నెగిటివ్ కామెంట్స్ అయితే ఎవరు చేయొద్దండి ప్లీజ్. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా పొరపాటుగా మాట్లాడినా కూడా క్షమించండి, ఓకేనా? Thank you for watching అండి.